Journalist TV news కి స్వాగతం. ఏడాదిన్నర క్రితం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తనదైన పరిపాలన ముద్ర వేయలేకపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి పాతుకుపోయిన అధికారుల కబంధ హస్తాల్లో చిక్కుకున్న పలు శాఖలు విలవిల్లాడాయి. ఆ శాఖలో ఆయనే రాజు, ఆయనే మంత్రి అన్న తరహాలో కొందరు ఐఏఎస్ అధికారులు ఆయా శాఖలపై ఇష్టానుసారంగా వ్యవహరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చక్రం తిప్పిన ఐఏఎస్ అధికారులే కొనసాగడంతో రేవంత్ పరిపాలన పేలవంగా మారింది. దొంగోడి చేతికి తాళమిచ్చిన చందంగా పరిపాలన మారిందనే విమర్శలు వెల్లువెత్తాయి. ఎట్టకేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. ఐఏఎస్ల అధికారుల బదిలీలో తన మార్కు చూపించినట్టుగా కనిపిస్తోంది. రాష్ట్రంలో తొలిసారిగా భారీగా జరిగిన ఐఏఎస్ అధికారుల బదిలీల పరంపరపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో తనదైన పాత్ర పోషించిన రేవంత్ రెడ్డి కాస్త స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నట్టుగా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఏడాదిన్నర కాలంలో పూర్తిగా రేవంత్ రెడ్డిని కట్టడి చేసిన అధిష్టానం కాస్త ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే 2023 ఎన్నికల సమయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపుతూ ప్రజల మన్ననలు పొంది అధికారాన్ని చేజిక్కించుకోవడంలో రేవంత్ రెడ్డి కృషి ఎవరూ మరవలేదు కాంగ్రెస్ పార్టీలో. అటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత స్వీకరించిన తర్వాత ప్రతి అడుగుకి ఎవరో ఒకరు కట్టెపెట్టి దాన్ని అడ్డం పడే ప్రయత్నం చేశారు. కానీ తాజాగా జరిగిన రాష్ట్రంలో 36 మంది ఐఏఎస్ అధికారుల బదిలీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్కు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే గత బీఆర్ఎస్ హయాంలో ఏకపక్షంగా కొన్ని వివాదాస్పద నిర్ణయాలు తీసుకొని ధరణి లాంటి సాఫ్ట్వేర్ని డెవలప్ చేసి వేల ఎకరాలు కనుమరుగు అయ్యే విధంగా చేసిన CCLA కార్యదర్శిగా ఉన్న నవీన్ మిట్టల్ని ఎట్టకేలకు CCLA నుంచి పక్కా తప్పించడంలో రేవంత్ రెడ్డి సఫలీకృతులయ్యాడని చెప్పొచ్చు. ఎందుకంటే 2023 ఎన్నికల తర్వాత అధికారం చేపట్టిన రేవంత్ రెడ్డి పూర్తిగా అధికారులను ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఎక్కడ కూడా ముందుకు సాగలేదు. ఏడాదిన్నర పాటు ఆపసోపాలు పడి ఎట్టకేలకు చిట్ట చివరికి 36 మంది ఐఏఎస్లను బదిలీ చేయడంతో పాటు చాలా స్పష్టమైన సంకేతాలు ఇవ్వగలిగారు. ఎందుకంటే తొలిసారిగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం కనుసన్నల్లోనే ఇప్పటిదాకా పరిపాలన కొనసాగింది. కానీ ఇక నుంచి తన మార్క్ ఏందో, తన పరిపాలన ఏందో చూపిస్తా అని చెప్పకనే చెప్పారు బదిలీల పరంపరలో. అటు జ్యోతి బుద్ధప్రకాష్ కావచ్చు, లేదా నవీన్ మిట్టల్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇతరత్ర కొంతమంది కీలకమైన ఐఏఎస్ అధికారులని అప్రాధాన్యతమైన పోస్టుకు బదిలీ చేయటం, దాంతోపాటుగా తనకు అనుకూలమైన తను అనుకున్న ఐఏఎస్ అధికారులను చాలా స్పష్టంగా కొన్ని జిల్లాలకు కలెక్టర్లు నియమించడం, కొన్ని శాఖలలో పూర్తిగా మార్పులు చేర్పులు చేయడం మొత్తం కూడా రేవంత్ రెడ్డి మార్కులు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పని ఎప్పుడో అధికారం చేపట్టిన కొత్తలోనే చేయాల్సి ఉన్న కొన్ని అజ్ఞాత వ్యక్తులు, అదృశ్య శక్తులు రేవంత్ రెడ్డి కట్టడి చేయడంతో పూర్తిగా కాళ్ళు చేతులు కట్టేసినట్టుగా పరిపాలన కొనసాగించారు. కానీ ఇప్పటికే సమయం మించిపోతుంది. ప్రజలలో ఒక రకమైన వ్యతిరేకత ప్రారంభమవుతున్న నేపథ్యంలో తొలిసారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 36 మంది ఐఏఎస్ అధికారులు బదిలీ చేసి తన సత్తా, తన మార్క్ని ఇంకా ప్రారంభించారని చెప్పొచ్చు. దాంతోపాటుగా సిపిఆర్గా మల్సూన్ కావచ్చు, ఇతరత్ర కొంతమంది అధికారులని ప్రక్షాళన చేయడం, కొత్త వ్యవస్థను తీసుకురావడం, దాంతోపాటు తను అనుకున్న సిస్టమ్ ఏ రకంగా ఉందో ఆ సిస్టమ్ తగ్గట్టుగా బదిలీల పరంపర కొనసాగిందని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ మార్కు రేవంత్ రెడ్డి పరిపాలనకు ఒక గీటురాయిగా మారే అవకాశం ఉంది. ఇప్పటికైనా గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలని ఎత్తిచూపే ముందు ఆ తప్పిదాల వెనుకున్న అధికారుల విషయంలో కూడా చాలా కూలంకషంగా లోతైన విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి PCC అధ్యక్ష హోదాలో అసలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని మొత్తం నిలువున ముంచేసింది, ఎక్కడికక్కడికి వ్యవస్థని చిన్నాభిన్నం చేసిందని ప్రజలకు ఒక నమ్మకం కలిగించే ప్రయత్నం చేశారు. కానీ ఏడాదిన్నర పాలనలో కేవలం కాళేశ్వరం విచారణ, లేదా ఈ కార్ రేసు విచారణ, లేదా ఫోన్ ట్యాపింగ్ విచారణ, ఇది ఏడాదిన్నర నుంచి సాగదీసుకుంటూ పోతున్నారు తప్ప ఎక్కడ కూడా కఠిన చర్యలు తీసుకోవాలనేది ప్రజల్లో ఒక అపోహ మాత్రం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేయడానికి కారకులైన దీని వెనుకున్న సూత్ర పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, లేదా గత ప్రజాప్రతినిధులు మంత్రులు కావచ్చు, వీళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టకుండా ఒక సిస్టమేటిక్గా కనుక పరిపాలన కొనసాగించగలిగితే రేవంత్ రెడ్డి ఒక పర్ఫెక్ట్ సీఎంగా నిలబడే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కొంత అధిగమించే అవకాశం కూడా ఉంది.